Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన శుభవార్త తెలపడం అయితే జరిగింది. ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈరోజు ఇటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఏదైతే గత నెలలో కట్ అయినటువంటి పెన్షన్లు సంబంధించిన కీలకమైన అప్డేట్స్, అదేవిధంగా మనకి రేపు ఏ జిల్లాలలో పెన్షన్లు డబ్బులు జమ చేస్తారు, ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేస్తారో కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు సంవత్సరం ముందు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చుకునేందుకు కొత్త పెన్షన్లు, మహిళల పెన్షన్లు, అలాగే కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు కొత్త పెన్షన్ల సమయం అనేది ఆసన్నం కావడం అయితే జరిగింది. చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారో మన రాష్ట్ర ప్రభుత్వం పెద్ద శుభవార్త, అదేవిధంగా కీలకమైన శుభవార్త తెలపడం అయితే జరిగిందండి. మనకి రేపు అదేవిధంగా ఈ అప్డేట్స్కి సంబంధించిన మనకైతే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది జమ చేస్తున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్లు అనేది చాలామందికి అయితే కట్ కావడం అయితే జరుగుతుంది. అలా పెన్షన్లు అనేది ఎందుకు కట్ అవుతున్నాయి అన్నదానిపై కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అలా కట్ కాకుండా ఉండాలంటే కూడా చెప్తాను. మనకి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్ అనేది అందిస్తాను. సో తప్పకుండా అలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే, వెంట వెంటనే అప్డేట్స్ పొందాలంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని మనకైతే ప్రతి వీడియోలో అయితే చెప్తూనైతే ఉంటాను. సో ఇక అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒక పెద్ద శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనకి కొత్త పెన్షన్లు మనకి ఏప్రిల్ మొదటి వారం లేదంటే ఏప్రిల్ చివరి వారం నుంచి జమ చేస్తామని మనకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కుడు గారు చెప్పడం అయితే జరిగింది. మనకి వనపర్తి జిల్లాలలో సభలో జరిగిన మనకైతే అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మనకి వనపర్తి జిల్లాలో జరిగిన సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ మనకి కొత్త పెన్షన్లు కూడా రానున్న నెలలోనైతే పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. వెంటనే తక్షణమే ఈ పాత పెన్షన్లను తీసివేసి మనకి కొత్త పెన్షన్లను జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మహిళలకు ఇరవై వందల రూపాయలు ఈ మార్చి మార్చి నెలలో పంపిణీ చేస్తారంట. అదేవిధంగా మనకి ఈ నెలలోనే మనకి ఈ వారంలోనే కొత్త రేషన్ కార్డులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు కూడా మనకైతే కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పటివరకు రాని వారికి కూడా వీలైనంత తొందరగా ఆ కొత్త రేషన్ కార్డులు పంపిణీలో భాగంగా అధికారులకు ఉత్తర్వాలు సూచన సూచనలు అధికారులకు ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగిందండి. మనకి ఈ నెలలో మనకైతే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అనేది జమ జమ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక ఇప్పటి వరకు ఈ పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో, మనకి ఈ నెలలో జమ చేసినటువంటి పెన్షన్లు వారందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్లు అనేవి జమ అవుతున్నాయండి. సో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కాకపోతే తప్పకుండా ఈరోజు ఆ పెన్షన్లు అనేవి జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ఖాతాను అయితే తక్షణమే చెక్ చేసుకొని అయితే ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి.